మనం కోరుట్ల మెట్పల్లి ప్రాంతంలో ఉన్న ఏకైక పరిశ్రమ అయినటువంటి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలని చెప్పేసి కోరుతూ, గతంలో అనేక పార్టీల నాయకులు, అనేక రాజకీయ పార్టీలు ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినాయి. కానీ వాటన్నిటికీ భిన్నంగా ఈసారి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులను ఆహ్వానించి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే రైతుల ఏకైక సంక్షేమ ధ్యేయంగా ఫ్యాక్టరీ ఓపెన్ అయితే, ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ కనుక ఓపెన్ అయితే ఈ మన ప్రాంతంలో ఉపాధికి కానీ, ఈ మార్కెటింగ్, వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ కానీ ఇబ్బంది లేకుండా పోతుంది. రైతులందరూ కూడా పార్టీలకు అతీతంగా, మనం అందరం ఏ పార్టీలైనా రాజకీయాలకు అతీతంగా రాజకీయాలను పక్కకు పెట్టి మన ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయించుకోవడానికి మనమందరం ముందుండి ఎల్లుండి జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశానికి అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల రైతులు హాజరై విజయవంతం చేయాలని చెప్పేసి, అలాగే ఫ్యాక్టరీ ఓపెనింగ్ కోసం ప్రభుత్వం మీద, ఇక్కడున్న నాయకుల మీద ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. కానీ రైతు నాయకులు కానీ పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ మొదలు కావడానికి, మళ్ళీ రీఓపెన్ కావడానికి మనవంతుగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పేసి సమావేశం.
చేయాలి.
అన్ని పార్టీల వాళ్ళని రమ్మని చెప్పేసి పిలుస్తున్నాం.
ఇది 11 నాటి కోసం ఈరోజు.
బాగుంది.
ఒకళ్ళ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
అంటే మన ఉద్యమం పునరుద్ధరించబడుతున్నది. గతంలో చేసి కోఆపరేటివ్ రాములు గారు వాళ్ళంతా ఉన్నప్పుడు చాలా ఉద్యమం నడిచింది, మళ్ళీ బ్రేక్ పడ్డది. కోఆపరేటివ్ సొసైటీ అనే పద్ధతిని ఆలోచిస్తే ఎట్లుంటుంది అనేది ప్రభుత్వం ప్రతిపాదన.
5 కులాలు ఏమన్నా.
కోరుట్ల మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా 11/9/2025 నాడు జరిగే రౌండ్ టేబుల్ సమావేశం ముత్యంపేట్ షుగర్ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలనే ఏకైక లక్ష్యంతో ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
అన్ని రాజకీయ పక్షాలకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ మూతపడ్డ ఫ్యాక్టరీని తెరిపించడానికి రాజకీయాలకు అతీతంగా తమ తమ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు చెప్పడం ద్వారా మనం అందరం, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకే అభిప్రాయంతో ఫ్యాక్టరీని తెరిపించాలనేటువంటి ఒక సందేశాన్ని రైతులకే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక ఫ్యాక్టరీని తెరిపించడం ద్వారా ఇక్కడ ఉపాధి పెరగడమే కాకుండా అనేక అభివృద్ధికి అవకాశాలు ఇక్కడ ఏర్పడతాయి. కాబట్టి వెంటనే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో, శ్రీధర్ బాబు కమిటీ కూడా ఒక అడుగు ముందుకేసింది. కాబట్టి ఇప్పుడు తప్ప ఇంకా తర్వాత కాదు. కాబట్టి ఇప్పుడు అందరం కలిసి ఫ్యాక్టరీని తెరిపించడానికి, రైతులకు అండగా నిలవడానికి మేము ఈ కార్యాచరణ రైతు ఐక్య వేదిక ద్వారా పిలుపునిచ్చాం. తర్వాత మీరందరూ కూడా దీన్ని సందేశాన్ని తీసుకెళ్ళి అన్ని రాజకీయ పక్షాలు ఈ ఏకైక లక్ష్యంకు మద్దతు తెలపాల్సిందిగా ఈ ప్రాంత ప్రజల్ని కోరడం జరిగింది. ఈ వేదిక RR function hall, Godur X road, Metpally. ఉదయం 11 గంటలకు అందరూ రైతులు, తర్వాత విద్యార్థులు, మేధావులు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు, రాజకీయ పక్షాలకు సంబంధించిన ప్రతినిధులు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీధర్ బాబు కమిటీలో సభ్యులైనటువంటి మాజీ మంత్రి శ్రీ టి జీవన్ రెడ్డి గారు ఇదివరకు కూడా అనేక సార్లు ఈ ఫ్యాక్టరీ తెరవాలని మాతో పాటు వారు శ్రీధర్ బాబు దగ్గరికి వెళ్ళినప్పుడు మా ప్రతినిధి వర్గంలో వారు కూడా మాకు అండగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ అంతకుముందు జరిగిన సెమినార్, రాష్ట్ర స్థాయి సెమినార్లో కూడా వారు పాల్గొన్నారు. దీని మీద సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వస్తున్నారు. అట్లాగే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ నాయకులు కృష్ణారావు గారు, ఇతర పార్టీ నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యేని కూడా ఆహ్వానించడం జరిగింది. ఎవరు అయినా దీనికి అందరూ మద్దతు తెలపాలా, హాజరు అయిన వాళ్ళు, హాజరు కాని వాళ్ళు కూడా, ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించే వాళ్ళందరూ కూడా మద్దతు తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.